Welcome back to my channel Dream to serve. ఈరోజు మనం నాటుకోడి వండిపోతున్నాము. దానికోసం కావాల్సింది నాటుకోడి, ఒక లెమన్, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఒక టూ పెద్ద సైజు ఉల్లిపాయలు. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని లైటర్ ఆన్ చేసుకొని ఆయిల్ పోసేసి కాగినాక రెండు లవంగాలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. రెండు పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, అది వేయాలి. నెక్స్ట్ ఆనియన్స్, ఆనియన్స్ వేసుకున్నాక కలుపుకోండి. త్వరగా ఉల్లిగడ్డలు ఫ్రై కావాలంటే జస్ట్ ఒక టీ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేయండి. Next mix. Two three minutes తర్వాత కొంచెం గోలాక కొరియాండర్ వేయాలి. ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలపండి. పచ్చివాసన పోయేదాకా కలపండి.
నెక్స్ట్ ఒక tea spoon of turmeric powder వేసుకోవాలి. కొంచెం ఎక్కువైనా పర్వాలేదు. వేసుకొని మంచిగా కలిపాక నాటుకోడి తీసుకొని దానిలో వేయండి. మంచిగా కలుపుకోండి. కుక్కర్ మీద విజిల్ తీసేసి దాని మీద లిడ్ లాగా యూస్ చేసుకోవచ్చు. పీసెస్ అన్నీ పచ్చివాసన పోయే వరకు నూనెలో వేయించుకోవాలి. ఎక్కువసేపు ఆయిల్లో ఫ్రై చేస్తే మనకి నీసువాసన కూడా రాదండి. మధ్య మధ్యలో ఒక టూ త్రీ మినిట్స్కి కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే కింద మాడిపోతుంది. నెక్స్ట్ మనం దాంట్లోకి ఒక స్పూన్ సాల్ట్, గరం మసాలా, ఒక two to three tablespoon of కారం. ఇప్పుడు కలిపేసుకోవాలి మంచిగా. పీసెస్కి ఉప్పు, కారం, మసాలా తగులుతుంది.
మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా టైం పడుతుంది. ఇప్పుడు దాన్ని మంచిగా మిక్స్ చేసుకొని ఇది ఒక హాఫ్ కేజీ అవుతుందండి. హాఫ్ కేజీకి ఒక గ్లాస్ వాటర్ పోస్తే సరిపోతుంది. దాని మీద కొంచెం కొరియండర్ వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసి లిడ్ పెట్టుకోవడమే. కుక్కర్ మీద క్లోజ్ చేసేసి లిడ్ పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనము ఒక four whistles four to five whistles వరకు కుక్ చేసుకోవాలి. మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫోర్ విజిల్స్ వచ్చాక దానిలో ఉన్న ప్రెషర్ అంతా తీసేయాలి. ప్రెషర్ అంతా వెళ్ళాక తీసి చూస్తే వారెవ్వా సూపర్గా అయింది.
మంచిగా మిక్స్ చేసుకొని దానిలోకి ఒక నిమ్మకాయ తీసుకొని నిమ్మకాయ పిండేసేయాలి. మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దానిలోకి సాల్ట్, ఉప్పు, కారం అన్నీ కరెక్ట్ ఉన్నాయా చూసుకోవడానికి కొంచెం సూప్ టేస్ట్ చేశాను. లైట్గా సాల్ట్ పడుతుందని అనిపిస్తుంది. లైట్గా వేసుకోండి, మిక్స్ చేయండి. లైట్గా గరం మసాలా కూడా వేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకుంటే సరిపోద్ది. ఆయిల్ మీద పేరుకుంటే కర్రీ అయిపోయినట్టు. చూడండి, ఎంతో చాలా బాగా ఉంది. దీని టేస్ట్ కూడా సూపర్గా వచ్చింది. Thank you so much. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేయండి ప్లీజ్. అంతే. Thanks for watching. Please do.